హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉన్నది కాబట్టి నేను అయితే చికెన్ పులుసు అలాగే బఠానీ పలావ్ అనేసి చేస్తున్నాను. ముందుగా అయితే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయి పక్కన ఉన్నది. నేను అయితే బఠానీ పలావ్ అయితే రెడీ చేస్తానికి ముందుగా అయితే ఒక సరిపడగా ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా సరుకులు వేసుకుని కొన్ని మిరియాలు కూడా వేసుకున్నాను, కొన్ని జీడిపప్పులు వేసుకున్న తర్వాత కొన్ని క్యారెట్లు పొడవుగా కట్ చేసుకున్నాయి, ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసుకున్నాయి, నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను అనమాట. తీసుకున్నాక బాగా వేగించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అవి కూడా బాగా వేగాలి. మనకి క్యారెట్ ఏంటంటే బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్ది కొత్తిమీర, బఠానీ అయితే నానబెట్టుకున్న బఠానీ అన్నమాట. నేను అయితే అసలు బఠానీ పానీపూరి కానీ నేను నానబెట్టుకున్నాను పొద్దున. సరే అనేసి ఇంకా పలావ్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. పలావు బఠానీ పలావ్ బాగుంటుందని. తర్వాత వేసుకున్నాక పొడవుగా కట్ చేసుకున్న టమాటీలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకున్నాక కొద్దిగా గరం మసాలా వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాక బాగా కలిపేసుకున్నాక నేను అయితే ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ తోటి అయితే మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఇవి మరక ముందేనే కుక్కర్లో వేసేసుకున్నాక అప్పుడు ఒక మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా ఈ వాతావరణంలో అయితే వేడివేడిగా తింటే కనుక ఈ చికెన్ పులుసు వేసుకుని ఈ బఠానీ పలావ్ వేసుకుని తింటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.